Hi hello welcome to my channel. ఈరోజు మనం hotel dosaకి బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. నేను ఒక పావు తీసుకున్నానండి. దాంతో ఫోర్ నాలుగు పావుల బియ్యం, టూ త్రీ ఫోర్, దీంతో నాలుగు పావుల బియ్యం, ఒక పావు బ్యాళ్ళు. మీరు గ్లాస్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఏ గ్లాస్ తీసుకుంటే అదే గ్లాస్తో బియ్యం బ్యాళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు నేను నాలుగు పావుల బియ్యం, ఒక పావు బ్యాళ్ళు తీసుకున్నాను. ఇవి బాగా వాష్ చేసి వాటర్ వేసి ఫోర్ అవర్స్ నానబెట్టాలి. తర్వాత మీరు గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఇలా three to four times wash చేశాక బియ్యంని వాటర్ వేసి పెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ నానబెట్టాక మనం గ్రైండర్లో వేసి రుబ్బుదాం. చూడండి, ఫోర్ అవర్స్ అయ్యింది. ఇప్పుడు నేను గ్రైండర్లో వేసి రుబ్బుతున్నాను. మీ దగ్గర గ్రైండర్ లేకపోతే మిక్సీలో అయినా వేసి మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఇలా గ్రైండర్లో వేసి రుబ్బుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుంది. ఇది మెత్తగా అయ్యేలోపు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక చిన్న గ్లాస్ బొంబాయి రవ్వ, ఒక చిన్న గ్లాస్ శనగపిండి, అదే గ్లాస్తో అండి. రవ్వ ఏదైతే తీసుకుంటారో శనగపిండి కూడా అదే గ్లాస్తో తీసుకోవాలి. వన్ బొంబాయి రవ్వ, అదే గ్లాస్తో శనగపిండి, ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది వన్ స్పూన్ ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసి మనం పిండి రుబ్బుకున్నాక ఇందులో వేసి కలుపుదాం. ఇది పిండి మెత్తగా అయిందండి. ఇప్పుడు ఇందులోనే నేను ఉప్పు వేసేస్తున్నాను. టూ అండ్ హాఫ్ స్పూన్స్ ఉప్పు వేస్తున్నాను. One two half two and half spoons ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఆఫ్ చేసేద్దాం. ఇది తీసి గిన్నెకి తీసేద్దాం. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బుకున్న పిండిలో హాఫ్ తీస్తున్నానండి. నేను హాఫ్ పిండి తీస్తున్నాను. ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా రవ్వ శనగపిండి, అందులో ఇప్పుడు మనం రుబ్బుకున్న పిండి వేసి బాగా కలపాలి.
చూడండి, కరెక్ట్గా ఈ గిన్నెకి నేను హాఫ్ తీసుకున్నాను. మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో హాఫ్ బ్యాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి ఉంటలు లేకుండా. చూడండి, ఇలా మొత్తం పిండి బాగా ఉంటలు లేకుండా కలిపేసి లిడ్ క్లోజ్ చేసేసి నైట్ అంతా ఫర్మెంట్ చేయాలి. నైట్ అంతా ఫర్మెంట్ చేశాక మనం దోశ వేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఫర్మెంట్ చేసి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పొంగనాలు వేసుకోవచ్చు. చూడండి, మిగిలిన హాఫ్ పిండిని కూడా నేను ఇంకొక బకెట్లో వేసాను. ఇది కూడా నైట్ అంతా ఫర్మెంట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని ఉల్లిగడ్డలు వేసుకోవచ్చు. మనము ఉల్లిగడ్డలు వేసేసి పొంగనాలు వేసుకోవచ్చు, కారం అన్నీ వేసేసి. లేదా మీరు ఉత్తి దోశలాగైనా వాడుకోవచ్చు ఈ బ్యాటర్ని.
నైట్ అంతా ఫర్మెంట్ చేసామండి. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇది కూడా చూద్దాము. చూడండి, రెండు బాగా పొంగాయి పిండ్లు. ఈ పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మీరు పొంగనాలు పోసుకోవచ్చు. ఇప్పుడు మనం hotel dosa బ్యాటర్ చూద్దాం. చూడండి, బాగా పొంగింది పిండి. కొద్దిగా వాటర్ వేసుకోండి, చాలా గట్టిగా ఉంది పిండి. బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. బాగా గట్టిగా ఉండాలండి, లూజ్గా ఉండకూడదు, దోశ బ్యాటర్ లాగా ఉండకూడదు. కొంచెం గట్టిగా ఉంటేనే దోశ అనేది క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది మనకి. ఇప్పుడు దోశకి చట్నీ ఎలా వేయాలో చూద్దాము. ఒక మిక్సీ తీసుకొని అందులో ఒక చిన్న గ్లాస్ పప్పులు, త్రీ ఫోర్త్ స్పూన్ అంటే ముక్కాలు స్పూన్ ఉప్పు, ఒక ఫైవ్ పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి ముక్కలు, వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక పోపు పెట్టుకోవాలి. చట్నీ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ పల్లి ఎలా చేయాలో చూద్దాము. ఇలా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గరిట ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలి. కరివేపాకు ఇలా ఇలా పోపు వేగాక మనం చాప్ చేసుకున్న పొటాటోస్, మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసి బాగా ఒక నిమిషం ఫ్రై చేయాలి.
ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి వన్ విజిల్ తీయాలి. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని అందులో పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక సిక్స్ పచ్చిమిర్చి, వన్ స్పూన్ ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక కప్పు తీసుకొని అందులో టూ స్పూన్స్ శనగపిండి వేసి వాటర్ వేసి ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం ఉడికించుకున్న విజిల్ తీసిన కర్రీలో వేసి బాగా కలుపుకోవాలి. పావు స్పూన్ పసుపు, మనం ప్రిపేర్ చేసుకున్న కారం కూడా వేసి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ మళ్ళీ ఉడికించాలి. ఇది ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నెక్స్ట్ దోశ వేసి చూద్దాం మనం hotel dosa. స్టవ్ ఆఫ్ చేశాక లాస్ట్లో టూ స్పూన్స్ నిమ్మరసం వేసి కలుపుకోండి. అంతే, పల్లి రెడీ అయిపోయింది. నెక్స్ట్ దోశ చూద్దాం.
పెన్నం వేడెక్కాక వాటర్ చల్లి ఇప్పుడు దోశ వేసుకుందామండి. ఈ పిండి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనము కొంచెం గట్టిగా రుద్దుకోవాలి. కప్పుతోనే రుద్దుకోవాలి అండి. ఇది గరిటెతో అయితే సరిగ్గా రాదు. చూడండి ఎంత బాగా క్రిస్పీగా వచ్చిందో దోశ. హోటల్లో లాగే సేమ్ క్రిస్పీగా వస్తుందండి దోశ. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొక దోశ వేసి చూద్దాము. చూడండి, ఇంకొక దోశ వేసి చూద్దాం. ఇప్పుడు చాలా క్రిస్పీగా వస్తాయండి దోశలు ఇవి. ఒకసారి ట్రై చేయండి. అంతే, hotel dosa ready. Thank you for watching. Please like, share and subscribe to my channel.